సత్యసాయి జిల్లా గోరంట్ల పట్టణంలోని గిరిజన గురుకుల సంక్షేమ హాస్టల్లో స్టేట్ ST కమిషన్ మెంబర్ వడిత్య శంకర్ నాయక్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ విజయ్ కుమార్ విద్యార్థుల నేతృత్వంలో ఆయన ఘన స్వాగతం పలికారు. జిల్లా పర్యటనలో భాగంగా వదిత్య శంకర్ నాయక్ గురుకుల పాఠశాలను సందర్శిస్తూ 10వ తరగతి విద్యార్థులతో వారి తరగతి గదుల్లో విద్యార్థులతో మాట్లాడుతూ విద్యాబోధన, వారి మౌలిక సదుపాయాల గురించి ఆరా తీశారు. విద్యార్థులు ఇష్టంతో కష్టపడి బాగా చదివి మంచి భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలి అని కోరారు. కార్యక్రమంలో మోహన్ రావు, సోమ్లా నాయక్, హనుమంత నాయక్, మండల విద్యాశాఖ అధికారి Gopal, principal Vijay Kumar, revenue inspector Somasekhar Reddy, civil supply deputy tahsildar Sridhar తదితరులు పాల్గొన్నారు.
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు, మా నోటీస్లో ఉంది. దానిని కరెక్ట్ చేయడానికి ప్రభుత్వం తరఫున ఈ కమిషన్ పనిచేస్తుంది రాష్ట్రంలో. ఇది ఎస్పెషల్లీ సపరేట్గా ఒక కమిషన్ అనేది స్టేట్ గవర్నమెంట్ అపాయింట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్లెయిన్ ఏరియా నుంచి ఈ కమిషన్లో నేను మెంబర్గా ఉన్నా. నాది కూడా ప్రాపర్ సత్యసాయి జిల్లానే. నేను కూడా స్టూడెంట్గా, స్టూడెంట్ లీడర్గా, ఇప్పుడు కమిషన్లో మెంబర్గా ఉన్నానమ్మా. ఎగ్జామ్ రాయించడానికి కానీ మళ్ళీ స్కూల్ పంపడానికి కానీ మన వాళ్ళు అయిష్టపడతారు. కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే చైల్డ్ మ్యారేజెస్ పెరుగుతూ ఉన్నాయి, పెరిగిపోతూ ఉన్నాయి గ్రామాల్లో, తాండాల్లో. కాబట్టి దాన్ని నివారించాలి అంటే మిమ్మల్ని మీరు బాగా సమాజంలో ముందుకు వెళ్ళాలంటే మీరందరూ కూడా ఫస్ట్ క్లాస్లోనూ మంచిగా, అది కూడా అట్ ఏ టైం పాస్ అయిపోతే బాగుంటుంది అనేది మా అందరి యొక్క ఉద్దేశం, ప్రభుత్వాల యొక్క లక్ష్యం కూడా. కాబట్టి ఎక్కువ చదవాలి, మంచి మార్కులతో పాస్ అవ్వాలి అనే దానికోసం మీరందరూ కూడా ఆ దిశగా కృషి చేయాలి. ఇక్కడ మీకు ఇంకా ప్రభుత్వం నుంచి ఏమేమి సౌకర్యాలు అందుతూ ఉన్నాయి అంటే మీకు భోజన విషయంలో కావచ్చు, ఇక్కడ టీచింగ్ కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, ఇక్కడ స్కూల్ ప్రిమిసెస్లో ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా ఒకసారి మీరు చెప్పగలిగితే ఏదైనా ఉంటే మనం కరెక్ట్ చేద్దాం. ఇప్పుడు మీకు అందరికీ టెక్స్ట్ బుక్లు ఇచ్చారు కదమ్మా, మీకు నోట్ బుక్స్ కానీ టెక్స్ట్ బుక్లు అన్నీ ఇచ్చారు. ఎలా వస్తారు? ప్రోగ్రామ్ కమ్యూనికేట్ అయితేనే కదా ఆయన వస్తారు. ఇప్పుడు మరి మీరు తహసీల్దారుగా ఉండి ఒకవేళ మీరు ఏదైనా పని మీద ఉంటే మీ స్టాఫ్ని, మీ తర్వాత నుండి ఎంప్లాయీని పంపాలి ఇక్కడ. కానీ ఒక కమిషన్ మెంబరు కమిషన్ వస్తే మీరు కనీసం దానికి హానర్ చేయాలనే, నాకేమి ప్రోగ్రామ్ నాకేం తెలియదని మీరు కలెక్టర్ గారికి, మీ కమిషన్ కూడా మిమ్మల్ని కలెక్టర్ గారి ద్వారా అదే మేము మరి ఆయనకు అదే సమాధానం చెప్పండి మరి. ఏంటి సార్ అంత అగౌరవంగా?